హలో అండి, నమస్కారం అండి. ఇది చూస్తున్న వెంచర్ CRDA VENTUR పెనమలూరు దగ్గర అండి. ఇది ఎల్పి నెంబర్ వచ్చింది. మొత్తం సిమెంట్ రోడ్లు అండి. మీకు ఆ దగ్గర కూడా మీకు అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఒక ఆరు వందల ఫ్లాట్స్ అయ్యి. అదేవిధంగా ఇది సిమెంట్ రోడ్స్ మనకి వేయటం జరుగుతుంది. సో మనకి డెవలప్మెంట్స్ ఏంటంటే పెనమలూరుకి ఆ ఊరికి దగ్గరేనండి. పెనమలూరు కూడా మా చుట్టూ ఉన్న వెంచర్లు కూడా అన్నీ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్ ఉన్నాయండి. ఒక నాలుగైదు వెంచర్స్, దాంతోపాటు ఈ వెంచర్ కూడా వేయటం జరిగింది. సో ఈ వెంచర్ మీకు చూడాలనుకుంటే ఈ స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, మీకు చూపించడం జరుగుతుంది. మనకి పెనమలూరుకి మెట్రో ట్రైన్ కూడా ఓకే అయిందండి. మెట్రో ట్రైన్ కూడా వస్తే మంచి ఫ్యూచర్ ఉంటుంది. పెనమలూరు సెంటర్ నుంచి మనకి టూ కేఎం ఉంటుందండి. అక్కడ నుంచి మనకి అవుటర్ రింగ్ రోడ్ కానీ, బందర్ పోర్ట్ కానీ అన్ని విధాల డెవలప్మెంట్ ఉన్న ఏరియా అండి ఈ ప్రాంతం. ఈ చుట్టుపక్కల చాలా వెంచర్స్ ఉన్నాయి, అందువల్ల ఆ గ్రామాలకి అంత దగ్గర ఉంది. ఫ్యూచర్ బాగుంటుందండి. రోడ్లు కానీ, ఇది మన డ్రైనేజ్ కానీ, ఆర్చ్ కానీ అన్నీ బాగా కడతాం జరుగుతుంది. అలాగే చూస్తున్నారు కదండి. ఓకే, మీకు ఈ డెవలప్మెంట్స్ ఇవన్నీ.